idtv మన ఉనికి మన వాణి.
quthbullapur నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా జీడిమెట్ల పరిధిని వెంకన్న హిల్స్లో నూతనంగా నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జ్ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చూడటం కోసం, అసలు అవి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి వాటిని పర్యవేక్షించడం కోసం బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి Cherukupally Bharat Simha Reddy గారు అక్కడికి విచ్చేయడం జరిగింది. దాని బ్రిడ్జ్ యొక్క నిర్మాణం ఎట్లా జరుగుతుంది ఏంటి అని దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా Cherukupally Bharat Simha Reddy ఏమని మాట్లాడారంటే, వెంకన్న హిల్స్లో జరుగుతున్నటువంటి బ్రిడ్జ్ పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా సంతృప్తిగా ఉన్నాయి అని చెప్పేసి వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల అక్కడ కాలనీ వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మించడం వల్ల ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య కూడా క్లియర్ అయిపోతుంది, సార్ట్అవుట్ అవుతుంది అని చెప్పేసి మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కళ అని చెప్పేసి కాలనీ వాసులంతా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కళ, సో ఈరోజు అది నెరవేరబోతుంది. అంతేకాకుండా ఈ యొక్క రహదారి సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో సమస్య పోతే ఆ మంచిగా బాగుంటుంది, అందరికీ కూడా ఈజీ ట్రావెలింగ్ అవుతుంది అని చెప్పేసి, ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి కాలనీ వాసులంతా కూడా వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు.